నమస్కారం. మొన్న వారణాసి ప్రమోషన్ సందర్భంగా డైరెక్టర్ రాజమౌళి హనుమాన్ని కించపరిచే విధంగా మాట్లాడడం చాలా దారుణం. ముఖ్యంగా రాజమౌళిని సూటిగా అడుగుతున్నాం, అరే దుర్మార్గుడా, నీకు సిగ్గు శరం ఉంటే హిందువుల సినిమా ద్వారా వేలాది కోట్లు సంపాదించుకొని ఈ రోజు హిందూ దేవీ దేవతలను విమర్శిస్తావా? గతంలో బాహుబలి గాని మిగతా సినిమాలు వేల కోట్లు సంపాదించి ఈ రోజు హనుమాన్ని కించపరిచే విధంగా మాట్లాడడం, మరి నీకు సిగ్గుంటే ఆ సంపాదన మొత్తం ప్రజలకు పంచిపెట్టు, హిందూ గుళ్ళకు పంపి. అంతేగాని హిందూ దేవీ దేవతలను ఈ రకంగా విమర్శించడం చాలా దారుణం. మీరైతే వ్యాఖ్యలు చేస్తున్నారో వెంటనే వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా హిందూ సమాజానికి మీరు క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున మీ పైన హిందువులు దాడి చేస్తారు. అదేవిధంగా మీ సినిమాలు చూడరు. వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పి మీరైతే మాట్లాడారో వెంటనే వెనక్కి తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ తరఫున, ప్రజల తరఫున, హిందువుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. రాజమౌళి బాయ్కాట్ అనే విధంగా వస్తుంది భవిష్యత్తులో, ఒకసారి ఆలోచన చేయండి. వెంటనే మీ యొక్క వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా హిందువులందరికీ తెలియజేయడం ఏమనగా, రాజమౌళి సినిమాలు ఖచ్చితంగా మనం బహిష్కరించాలి. లేని పక్షంలో ఈ రోజు రాజమౌళి భవిష్యత్తులో ఇంకా డైరెక్టర్లు, నిర్మాతలు, హీరోలు, హీరోయిన్లు కూడా ఇదే విధంగా ఖండిస్తారు, ఇదే విధంగా మన దేవీ దేవతలు విమర్శిస్తారు. ఒకసారి ఆలోచన చేయండి. నిజంగా నీకు ధైర్యం ఉంటే మిగతా మతాల యొక్క దేవి వాళ్ళ యొక్క ముస్లిం గాని క్రిస్టియన్లు గాని ఈ విధంగా అంటావా అని ఒకసారి సూటిగా అడుగుతున్నాం. హిందువులంత చులకన్నా. గతంలో కొందరు హీరోయిన్లు, హీరోలు కూడా ఇదే విధంగా విమర్శించినారు. ఖచ్చితంగా ఎవరైతే హిందీ దేవీ దేవతలను విమర్శించినారో ఖచ్చితంగా వాళ్ళ యొక్క సినిమాల్ని ఖచ్చితంగా బహిష్కరిద్దాం, చూడరాదు. మనం చూస్తేనే ఈ రోజు వాళ్ళు బతున్నారు, మనం చూస్తేనే వాళ్ళకి పేరుంటుంది. ముఖ్యంగా రాజమౌళి సినిమాలు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చూడరాదు. వారణాసి అంటేనే ఒక హిందుత్వం. ఆ యొక్క ప్రమోషన్ సందర్భంగా ఈ రకంగా మాట్లాడడం చాలా దారుణం. ముఖ్యంగా రాజమౌళిని హెచ్చరిస్తున్నాం, భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం అయితే ఖచ్చితంగా అందరు చెప్పులతోనే కొడతారు, రాళ్లతోనే కొడతారు. వీలైతే నిన్ను ఏం చేస్తారో ఈ హిందువులు అర్థం కాదు. కావున ఒకసారి ఒళ్ళు దగ్గర కొట్టుకొని మాట్లాడాలని మీ అందరిని ఖండిస్తున్నాం. భారత్ మాతాకి జై.